అందరికీ నమస్కారం. నేను మీ హోతా పద్మినీదేవిని. నేను మీకు ఆంధ్రభూమి వీక్లీలో ప్రచురితమైన చెవిలో జోరీగా అనే కథని వినిపించబోతున్నాను. మరి కొంచెం అన్నం కలుపుకో, కోడికెలికినట్టు అదేం తిండిరా, పళ్ళెంలో మరింత కూర వడ్డిస్తూ అంది సంధ్య. చాలమ్మా. అన్నం కలిపి ముద్ద నోట్లో పెట్టుకున్నాడో లేదో డైనింగ్ టేబుల్ మీద చేతికి అందేంత దూరంలో అతను పెట్టిన సెల్ ఫోన్ మోగింది. డిస్ప్లేలో నెంబర్ చూసి వెంటనే ఆన్ చేశాడు రవి. ఫోన్లో అవతల వ్యక్తి ఏం చెప్పాడో గాని అతని ముఖం ఆందోళనతో నిండిపోయింది. వెంటనే అన్నం ముందు నుంచి లేచేశాడు. అమ్మా, వర్మకి సీరియస్గా ఉందిట, నేను వెంటనే వెళ్ళాలి. అయ్యో, షాక్ అయిపోయింది సంధ్య. ఆమె తేరుకునేలోగానే రవి వాష్ బేసిన్ దగ్గర చేయి కడిగేసుకున్నాడు. కాస్త మజ్జిగ అన్నం తిని వెళ్ళు నాన్న, ఎలాగో నోరు పెగల్చుకునంది. లేదమ్మా. రవి బైక్ కీస్ అందుకున్నాడు. మొబైల్ తీసుకెళ్ళడం మర్చిపోలేదు. నిండు కంచాన్ని సింకులో పడేసి అసహాయంగా నిట్టూర్చింది సంధ్య. భోజనం చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకంటే వెండు. ఉత్తరాల కోసం, పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూసే స్వర్ణయుగం గుర్తొచ్చింది ఆమెకి. సరిగ్గా ఇంట్లో అందరూ భోజనం చేసేవేళ పోస్ట్ మ్యాన్ వచ్చేవాడు. భోజనం చేసేటప్పుడు తల్లి ఉత్తరాలను చదవనిచ్చేది కాదు. ఏ ఉత్తరం ఏ దుర్వార్తను మోసుకొస్తుందోననే భయం ఆవిడది. ఇంటింటా టెలిఫోన్లు వచ్చాక తోకలేని పెట్ట తోక తెగిన పెట్ట అయిపోయింది. ఉత్తరాలు రాయడానికి బద్ధకం. ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఫోన్లో పలకరించుకోవడమే. కార్డ్లెస్ ఫోను ఎడమ చెవికి భుజానికి మధ్య నొక్కిపెట్టి వంట చేస్తూ, పిల్లల చేత హోంవర్క్ చేస్తూ ఫోన్లో మాట్లాడుతూనే ఉండేవాళ్ళని ఎంతమందిని చూడలేదు. సెల్ ఫోన్ వచ్చాక పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. సెల్ ఫోన్ కాదది, చెవిలో జోరీగా. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయ్యా. వేమన శతకంలోని పద్యం అప్రయత్నంగానే గుర్తొచ్చింది సంధ్యకి. వేమన గారు ఇప్పుడు కనుక ఆ పద్యాన్ని రాసుంటే చేతిలోని సెల్లు అనే పదాల్ని చేర్చి ఉండేవారేమో. అవసరం ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి శ్రీ మహావిష్ణువు చేతిలో శంఖచక్రాల్లా సెల్ ఫోను హస్తభూషణం అయిపోయింది. భోజనం చేస్తూ, డ్రైవింగ్ చేస్తూ, ఆఖరికి స్నానం చేస్తూ కూడా సెల్ ఫోన్ మాట్లాడడమే. డిస్ప్లేలో నెంబర్ చూడడం, ఇష్టమైతే ఫోన్ ఆన్సర్ చేయడం, లేకపోతే కాల్ని కట్ చేయడం. సంధ్య భర్త కిషోర్ ఉద్యోగరీత్యా మస్కట్లో ఉంటున్నాడు. రవి చదువు కోసం ఆమె హైదరాబాద్లో ఉండక తప్పలేదు. రవి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. కాలేజీ ఇంటికి చాలా దూరం అవడం వల్లనైతేనేమి, 2 బస్సులు మారి కాలేజీకి వెళ్ళడం కష్టమైన బైకు, కమ్యూనికేషన్ కోసం సెల్ ఫోను కొనివ్వక తప్పలేదు వాడికి.
కొడుకు అన్నం తినకుండా వెళ్ళాడని ఆమెకు కూడా అన్నం తినబుద్ధి కాలేదు. ఒకవైపు వర్మ ఎలా ఉన్నాడోనని ఆందోళన. మరి కాసేపటికి ఇంక ఉండబట్టలేక రవి సెల్కి కాల్ చేసింది. వర్మ ఎలా అడగాలో అర్థం కాలేదు. అరగంట క్రితమే చనిపోయాడమ్మా. రవి గొంతులో దుఃఖం. వెనుక లీలగా చనిపోయిన తన బంధువుల రోదనలు వినిపిస్తున్నాయి. సంధ్య గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. I am sorry నాన్న, నువ్వు జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. వర్మ ముఖం ఆమె కళ్ళ ముందు మెదులుతోంది. రవితో పాటు 1-2 సార్లు ఇంటికి వచ్చాడు అతను. నిండా 20 ఏళ్లు లేని అతనికి అప్పుడే 100 ఏళ్లు నిండిపోవడం సంధ్య మనసుని కలిచివేస్తోంది. రాత్రి 10 గంటలకి ఇంటికొచ్చిన రవి ముఖం పీక్కుపోయింది. వాడు స్నానం చేసి వచ్చాడు. తల్లి బలవంతం చేస్తే కాస్త మజ్జిగన్నం తిన్నాడు. ఎలా జరిగిందిరా అడగలేక అడిగింది. బైక్ మీద వాళ్ళ గెస్ట్ హౌస్ నుంచి వస్తూ సెల్ ఫోన్లో ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. లారీ గుద్దేసి. రవి గొంతు రుద్ధమైంది. భగవంతుడా! సంధ్య వేదనగా నిట్టూర్చింది. ఫోన్ మాట్లాడుతూ బైక్ డ్రైవ్ చేయడం ఏమిటి అసలు? అంత మాట్లాడాలనుకుంటే బైక్ పక్కకి ఆపి మాట్లాడొచ్చుగా అనుకుంటూ రవిని ఓరడిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ బైక్ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్లో మాట్లాడొద్దని మరీ మరీ చెప్పింది. సంధ్య కూరలు కొనుక్కోవడానికి బయలుదేరింది. తలుపు తాళం పెడుతూ ఉంటే పక్క ఫ్లాట్లో ఉండే ప్రమీల పలకరించింది నవ్వుతూ. షాపింగ్కా? కూరల కోసం. నేను వస్తాను, 5 నిమిషాలు ఆగుతారా? సరే అంది సంధ్య. ప్రమీల పర్సు బిగ్ షాపరు తీసుకుని వచ్చింది. మీ వారు ఎప్పుడొస్తారు అడిగింది ప్రమీల. ఇంకో 6 నెలల తర్వాత నవ్వింది సంధ్య. బాబోయ్, మీరు అలా ఉంటున్నారో గాని మా వారు నెలకోసారి క్యాంపుకి వెడితేనే నాకు తోచదు. ఏం చేస్తాం, తప్పదు. మా అబ్బాయి ఎంఎస్ చేయడానికి అమెరికా పెడతానంటున్నాడు. అప్పటి వరకు నేనిక్కడ ఆయన అక్కడ నవ్వింది సంధ్య. ఇద్దరు ఆటో ఎక్కారు. 2 రోజుల తర్వాత రవి పుట్టినరోజని వాడికి బట్టలు కొనడానికి హైదరాబాద్ సెంట్రల్కి వెళ్ళింది సంధ్య. కాలేజీ నుంచి నేరుగా అక్కడికి వచ్చి ఉన్నాడు రవి. వాడికి నచ్చిన బట్టల్ని సెలెక్ట్ చేసుకుని ట్రయల్ రూమ్లోకి వెళ్ళాడు. ఇంతలో అక్కడికి వచ్చిన చక్రవర్తిని చూసి సంధ్య నిటారుగా అయింది. ప్రమీల అతని భర్త క్యాంపుకి వెళ్ళాడని, 4 రోజుల దాకా రాడని క్రితం రాత్రే చెప్పింది. ఆమె ఆశ్చర్యానికి కారణం అదే. చక్రవర్తి పక్కన ఆధునికంగా అలంకరించుకున్న ఒక యువతి. అతని చెయ్యి ఆమె నడుమును చుట్టుంది. అతను సంధ్యను అక్కడ చూసినట్టు లేదు. అతను తనని చూస్తాడేమో అనే సందేహంతో సంధ్య పక్కకి తప్పుకుంది. ఆమెలో ఏదో ఆసక్తి వాళ్ళని గమనించేలా చేసింది. చక్రవర్తి చేతిలోని సెల్ ఫోన్ మోగింది. ఆ చెప్పు ప్రేమి, ఇప్పుడే కాన్ఫరెన్స్ అయింది, హోటల్కి వెళ్ళబోతున్నాను. ఆ ఏం భోజనం లే గడ్డి, ఇంటికి ఎప్పుడొస్తానా, నీ చేతి కమ్మని వంట ఎప్పుడు తింటానా అని ఆతృతగా ఉంది. I miss you darling, ఆ యువతి వైపు కొంటిగా చూస్తూ అంటున్నాడు అతను. ఆమె సరసంగా అతని చెంప మీద తట్టి నవ్వింది. ఆడా మగల మధ్య స్నేహాన్ని అపార్థం చేసుకునే కుసంస్కారి కాదు సంధ్య.
కానీ చక్రవర్తికి ఆ యువతికి మధ్య ఉన్న సాన్నిహిత్యం కాన్ఫరెన్స్ నుంచి హోటల్కి వెళ్ళబోతున్నానని అతను అబద్ధం చెప్పడంతో అతను ప్రమీలను మోసం చేస్తున్నాడని స్పష్టమైంది. క్యాంపుకి వెడుతున్నానని భార్యను నమ్మించి మరో అమ్మాయితో షాపింగ్కి వచ్చిన అతను ఇంతకీ ఎవరామె? అతని ఆఫీసులో పనిచేసే అమ్మాయా లేక కాల్గర్లా? పాపం ప్రమీల నిజంగా తన భర్త క్యాంపులో ఉన్నాడని నమ్ముతోంది. మొబైల్ ఫోన్లో మాట్లాడడం వల్ల అతను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడో చెప్పడం ఎలా సాధ్యం? ఊళ్ళోనే ఉండి క్యాంపుకి వెళ్ళానని అంత సులువుగా నమ్మిస్తున్నాడు. పరధ్యానంగానే రవి సెలెక్ట్ చేసుకున్న బట్టలకి బిల్లు చెల్లించి బయటపడింది. రవి కాలేజీ నుంచి నేరుగా షాపింగ్కి వచ్చాడని, టిఫిన్ తినలేదని వాడిని దారిలో ఏదైనా రెస్టారెంట్ దగ్గర బైక్ ఆపమంది. రెస్టారెంట్లో రవికి స్నాక్స్, తనకి కాఫీ ఆర్డర్ ఇచ్చి అప్రయత్నంగానే చుట్టూ చూసింది. పక్క టేబుల్ దగ్గర కూల్ డ్రింక్ తాగుతున్న అమ్మాయి సెల్ ఫోన్లో మాట్లాడుతోంది. ఇవాళ స్పెషల్ క్లాస్ ఉంది మమ్మీ, కాస్త లేటుగా వస్తాను. అటువైపు నుంచి ఆ తల్లి ఏముందో మరి. అబ్బా, క్లాసులో ఉన్నాను, ఇంటికొచ్చి మాట్లాడతాగా. తనకెదురుగా కూర్చున్న జులపాల జుట్టు అబ్బాయి వైపు చూసి నిక్కచ్చిగా కన్నుగీడుతూ సెల్ ఆఫ్ చేసింది. సంధ్య ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. రోజు 5ంటికి ఇంటికొచ్చే కూతురు ఇంకా ఇంటికి రాలేదని ఆమె తల్లి కంగారు పడి ఫోన్ చేసి ఉంటుంది. బాయ్ ఫ్రెండ్తో రెస్టారెంట్లో కూర్చుని ఉన్న ఈ పిల్ల కాలేజీ అని స్పెషల్ క్లాస్ అని ఎంత ధైర్యంగా అబద్ధం చెప్తోంది. ఏమిటమ్మా కాఫీ తాగకుండా ఆలోచిస్తున్నావు? ఆ అమ్మాయి అబద్ధం చెప్తోందనా? బాయ్ ఫ్రెండ్తో రెస్టారెంట్లో ఉన్నానని చెప్తే వాళ్ళ అమ్మ ఊరుకుంటుందా? పోనీ నువ్వు ఊరుకుంటావా అన్నాడు రవి నవ్వుతూ. సంధ్య భయంగా కొడుకు వైపు చూసింది. సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న బ్యాంక్ మేనేజర్ సత్యనారాయణ గారి మనవడు అన్నప్రాసనని పిలిస్తే వెళ్ళింది సంధ్య. 10 నెలల పసివాడు ఎదురుగా ఉన్న పూలు, పళ్ళు, పుస్తకాలు, పెన్ను, బంగారు ఆభరణాలు, వెండి వస్తువుల్ని వదిలి పూజ చేయించడానికి వచ్చిన పురోహితుడు తన పక్కన పీట మీద పెట్టుకున్న సెల్ ఫోన్ని పట్టుకున్నాడు. ఆహూతులంతా ఒక్కసారిగా పక్కున నవ్వారు. వీడు కంప్యూటర్ యుగంలో పుట్టిన పిల్లాడు, అందుకే సెల్ ఫోన్ పట్టుకున్నాడు అన్నాడు పురోహితుడు వాడి తల మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ. తమ చిరంజీవి ఏదో ఘనకార్యం చేసినట్టు మురిసిపోతూ వాడిని గుండెలు కత్తుకున్నారు వాడి తల్లిదండ్రులు. సంధ్య పసివాడి చేతుల్లో తను తెచ్చిన గిఫ్ట్ నుంచి అక్షంతలు వేసి బయటకు నడిచింది. ప్రస్తుత కాలంలో సెల్ ఫోను ఉపయోగించిన మనిషి లేడు. కమ్యూనికేషన్ వ్యవస్థ దూరాలను చెరిపేసిన మాట వాస్తవమే, కానీ సెల్ ఫోన్ని సక్రమంగా ఉపయోగించుకోకపోవడం వలన ఎన్ని అనర్థాలు. భారంగా నిట్టూర్చింది సంధ్య. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.